ఆందెం పెట్టుకొని తిరిగితే పరిశుద్ధుడు అనుకుంటారు. చాలా మందికి చాలా చాలా డెఫినేషన్స్ ఉన్నాయి పరిశుద్ధుడు అని చెప్పటానికి. ఓకే, ప్రతి ఆదివారం పరిశు మరి మనము గుడికి పోయినామంటే పరిశుద్ధుడు అనుకుంటారు. అనుకుండేది పక్కన పెట్టండి. నేను నేను పద్దెనిమిది మంది పిల్లలు పెంచుకుంటున్నాను. నాకు పుట్టిన వాళ్ళు కాదు వాళ్ళు, కానీ అందరికంటే చిన్న అమ్మాయి నా దగ్గరికి డాడీ డాడీ అని రోజు వస్తుంది, నన్నే చూస్తూ ఉంటుంది, నన్నే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మెల్లిమెల్లిగా ఆ పిల్ల ముఖం నాలాగనే తయారవుతుంది. ఇది నిజం. చిన్న పిల్ల కోతు, రెండు చిన్న కోతులే. ఒక కోతినేమో తన తల్లి దగ్గరే ఉండనిచ్చారు. తల్లితో పాటే అది ఆడుకుంటా ఉంది, తల్లితో పాటే పాలు తాగుతూ ఉంది, తల్లిని గరుచుకొనే ఉంది, తల్లి ఎటు అటు తిరుగుతూ ఉంది, దాంతో పాటే అది కూడా ఉంది. దాని పక్కనే ఇంకొక బోన్లో ఇంకొక చిన్న కోతి ఉంది. ఆ చిన్న కోతికి తల్లి లే తల్లి కాకుండా తల్లి లాంటిదే ఒక స్టీల్ కోతిని పెట్టారు. ఉంటాయి కదా, కుక్కలు పెంచుకుంటారు కదా, కుక్క యజమానుని చూస్తూ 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 ఉంటుంది. చచ్చిపోయాక దాని ముఖం కూడా యజమానుని లాగైతుంది. నిజం ఇది. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి మీరు కావాలంటే. ఎందుకంటే నమ్మకము దేవుని మీద కాదు, మధ్యవర్తి మీద ఉంది. నమ్మకం ఎవరి దగ్గర ఎవరి మీద లేదు? దేవుని మీద కాదు. ఎవరి దగ్గర ఉంది? మధ్యవర్తి మీద ఉంది. ఆకలి అయ్యే వాళ్ళందరికీ నేను ముందే చెప్తున్నా, నాకు కూడా ఆకలి అవుతుంది, నేను తొందరగానే ముగిస్తా. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణానందమాయను. మనకు రక్షింపబడితే దొరికేది ఏంటంటే ఆయనే. ఆయనే నాకు రక్షణానందం. ఆయన ఇచ్చే ఈవులు కాదు, ఆయన ఇచ్చే పరలోకం కాదు, ఆయన ఇచ్చే ఇంకేది కాదు. ఆయనే మనకు రక్షణ, ఆయనే అన్ని చేస్తాడు అన్నది నిజము. ఇప్పుడు మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై మూడు చూస్తారా? మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై మూడు. ఇది బాగుంటుంది చూడండి. ఐదు ఇరవై మూడు. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచును. మనల్ని పరిశుద్ధపరుస్తాడు. ఎవరు పరిశుద్ధపరుస్తారు? సమాధానమునకు కర్త అయినటువంటి దేవుడు. ఈ పరిశుద్ధపరిచేది మనల్ని మనము హ్యాబిట్స్ మార్చుకుంటే పరిశుద్ధం కాము. జాగ్రత్తగా వినండి. కొంతమంది ఏమనుకుంటారు అంటే బయటికి ఏదైతే కనిపిస్తుందో వాటిలో మార్పు వస్తే పరిశుద్ధత అనుకుంటారు. ఉదాహరణకు మాటలు కొంచెం జాగ్రత్తగా మాట్లాడేవాడు పరిశుద్ధుడు అనుకుంటారు. వేసుకునే బట్టల్లో తెల్లగా బట్టలు వేసుకుంటే పరిశుద్ధుడు అని అనుకుంటారు. నెత్తికి రంగు వేసుకోకపోతే పరిశుద్ధుడు అనుకుంటారు. నెత్తికి ఆ దాన్ని ఏమంటారు, ఊరికే సింపిరి వదిలేకుండా ఆందం పెట్టుకొని తిరిగితే పరిశుద్ధుడు అనుకుంటారు. చాలా మందికి చాలా చాలా డెఫినేషన్స్ ఉన్నాయి పరిశుద్ధుడు అని చెప్పటానికి. ఓకే, ప్రతి ఆదివారం పరిశు మరి మనం గుడికి పోయినామంటే పరిశుద్ధుడు అనుకుంటారు. అనుకుండేది పక్కన పెట్టండి. నిజమైన పరిశుద్ధత ఏమిటి అంటే రోజు రోజు, ప్రతిరోజు, ప్రతిదినము, ప్రతి క్షణము యేసు ప్రభుతో నడుస్తూ ఉంటే, యేసు ప్రభుతో మనకు సంబంధం ఉంటే, యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉంటే, యేసు ప్రభువును అలా చూస్తూ ఉంటే ఒక ఒక మాట గుర్తొచ్చింది. కుక్కలు ఉంటాయి కదా, కుక్కలు పెంచుకుంటారు కదా, కుక్క యజమానుని చూస్తూ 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 ఉంటుంది. చచ్చిపోయాక దాని ముఖం కూడా యజమానుని లాగైతుంది. నిజం ఇది. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి మీరు కావాలంటే. మీరు నేను నేను పద్దెనిమిది మంది పిల్లలు పెంచుకుంటున్నాను. నాకు పుట్టిన వాళ్ళు కాదు వాళ్ళు, కానీ అందరికంటే చిన్న అమ్మాయి నా దగ్గరికి డాడీ డాడీ అని రోజు వస్తుంది, నన్నే చూస్తూ ఉంటుంది, నన్నే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మెల్లిమెల్లిగా ఆ పిల్ల ముఖం నాలాగనే తయారవుతుంది. ఇది నిజం, అలా జరిగే అవకాశం ఉంది. మనం నడిచినట్లే ఆ పిల్ల నడుస్తుంది, నేను మాట్లాడినట్లే ఆ పిల్ల మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. ఎందుకు అంటే మనము దేన్నైతే ఎక్కువగా గమనిస్తామో, దేన్నైతే ఎక్కువగా ఫాలో అవుతామో మనం అలాగే తయారవుతాం. మనం ఎంత ఎక్కువగా యేసును చూస్తూ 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 ఉంటే మనం అలాగే తయారవుతాం. ఎంత ఎక్కువగా యేసును వెంబడించాలి వెంబడించాలి వెంబడించాలని ప్రయత్నం చేస్తే అలాగే చేస్తాం. ఒక రెండు కోతులు ఉన్నాయి అమెరికాలో. ఈ ఎక్స్పెరిమెంట్ చేశారు. ఏంటంటే ఒక చిన్న పిల్ల కోతి, రెండు చిన్న కోతులే. ఒక కోతినేమో తన తల్లి దగ్గరే ఉండనిచ్చారు. తల్లితో పాటే అది ఆడుకుంటా ఉంది, తల్లితో పాటే పాలు తాగుతూ ఉంది, తల్లిని గరుచుకొనే ఉంది, తల్లి ఎటు అటు తిరుగుతూ ఉంది, దాంతో పాటే అది కూడా ఉంది. దాని పక్కనే ఇంకొక బోన్లో ఇంకొక చిన్న కోతి ఉంది. ఆ చిన్న కోతికి తల్లి లే తల్లి కాకుండా తల్లి లాంటిదే ఒక స్టీల్ కోతిని పెట్టారు. స్టీల్ కోతి కోతిలాగానే ఉంటుంది కానీ నిజంగా కోతి కాదు, బొమ్మ అంతే. ఇది ఆ కోతి దగ్గరికి పోతుంది, కూర్చుంటుంది, అంతా బాగానే ఉంది. కానీ ఈ ఇద్దరి ఈ ఇద్దరు ఈ రెండు కోతులు ఎట్లా పెరుగుతున్నారు అన్నది గమనిస్తున్నారు వాళ్ళు. ఒక ఆరు నెలల తర్వాత ఈ తల్లితో తల్లి కోతితో పాటు ఉండే కోతి దగ్గరికి ఒక చిన్న రిస్క్, లేకపోతే దానికి నాకేదో జరగబోతా ఉంది ఏదో, ఫర్ ఎగ్జాంపుల్ కట్టెతోట్ల కొట్టారనుకోండి, కట్టెతోట్ల కొట్టే ప్రయత్నం చేస్తే చిన్న కోతి ఏం చేస్తుంది తెలుసా? తిరగబడతా ఉంది. చిన్న కోతి ధైర్యంగా ముందుకొచ్చి మా అమ్మ వెనకుంది అన్న ధైర్యం దానికి.
తిరగబడతా ఉంది. అదే తల్లి లేని, లేకపోతే ఈ స్టీల్ కోతి దగ్గర ఉన్న కోతి దగ్గరకు వచ్చి అంటే అది భయపడిపోయి అంత ముడుచుకొని ఒక పక్క పోయి కూర్చొని ఇట్లా చూస్తూ ఉంది. దాని దగ్గర పోయి పట్టుకుంటా ఉంది, కానీ దాని దగ్గర ఆ వామ్త్, ఆ ఆ వేడి లేకపోతే ఆ ఒడి లేదు. ఈ రెండిట్లో మనం ఏం నేర్చుకుంటున్నామంటే, నిజంగా సంబంధం ఉన్నవాడి వాడి సైకాలజీ, నిజంగా సంబంధం ఉన్నవాడి వాడు ప్రవర్తించే ప్రవర్తన వేరు, సంబంధం లేకుండా సంబంధం ఉంది అన్నట్లుగా ఫేక్ సంబంధం ఉన్నవాడి ప్రవర్తన వేరుంటుంది. ఫేక్ సంబంధము అంటే నిజంగా నేను రక్షింపడ్డాను అనుకుంటాడు, కానీ దేవునితో సంబంధం ఉండదు, దేవునితో ఆ మాటలు ఉండదు, ప్రతిరోజు యేసును చూడాలి అన్న ఆశ ఉండదు, ప్రతిరోజు యేసు వాక్యం వినాలి అన్న ఆశ ఉండదు, ప్రతిరోజు ఆయనతో మాట్లాడాలి అన్న ఆశ ఉండదు, ప్రతిరోజు ఆయన వెంబడించాలన్న ఆశ ఉండదు. ఆ సంబంధం లేని వాడికి సంబంధం ఉన్నవాడికి తేడా ఇది. సంబంధం ఉన్నవాడు సమస్య వచ్చినప్పుడు నా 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 వెనక ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు అంటాడు. సంబంధం లేనివాడు ఏం చేస్తాడు అంటే ముడుచుకుని పరిగెత్తుకుంటూ పోయి మధ్యవర్తి కోసం వెతుక్కుంటాడు. ఆ పాస్టరు, ఈ పాస్టరు, ఆయన ఆయన నూనె పూసేట ఆయన, ఈయన తన్నేట ఆయన, అందరి దగ్గరికి పరిగెత్తాడు. ఎందుకంటే నమ్మకము దేవుని మీద కాదు, మధ్యవర్తి మీద ఉంది. నమ్మకం ఎవరి దగ్గర ఎవరి మీద లేదు? దేవుని మీద కాదు. ఎవరి దగ్గర ఉంది? మధ్యవర్తి మీద ఉంది. అది సమస్య. రక్షింపబడిన వాడు యేసుతో సంబంధంలో ఉంటాడు. రక్షింపబడిన వాడు, పిలువబడిన వాడు ప్రతి దినము పరిశుద్ధతలో ఎదుగుతాడు, ప్రతిదినము పరిపక్వతకు వెళ్తాడు, ప్రతిదినము యేసు స్వరూపంలోకి మార్చబడుతూ ఉంటాడు. దీన్ని ఏమంటారంటే రూపాంతరము చెందుట అంటారు. దేవుని వాక్యంలో చక్కగా రాశారు, మెటమార్ఫసిస్ అని పిలుస్తారు దీన్ని, రూపాంతరము చెందుట. కప్ప పిల్లని పెట్టింది అనుకోండి, ఫస్ట్ ఎట్లుంటుంది చూడటానికి? అంత గుడ్డు ఉంటుంది అంతే కదా. ఆ తర్వాత చేప మాదిరి కనిపిస్తుంది, మెల్లిమెల్లిగా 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 ఏమవుతుంది? కప్ప అవుతుంది. దాన్ని ఏమంటారంటే రూపాంతరం చెందటం అంటారు. రూపాంతరం చెందటం. మనం కూడా అంతే, రూపాంతరం చెందాలి. రూపాంతరం చెందకుండా ఇంకా అట్లే ఉన్నాము అనుకోండి, ఏంటి సమస్య? మనం ఏమవ్వట్లేదు, ఎదగటం లేదు, మనము పరిపక్వతలోకి వెళ్ళటం లేదు. రక్షణలో రెండవ భాగం అది. మొదటి భాగం ఏమిటి? నీతిమంతులుగా తీర్చబడటం. ఎందరినీ ఆయన పిలిచెనో అందరినీ నీతిమంతులుగా తీర్చెను. మనము నీతి చేశామని కాదు, ఆయన నీతి మన పైన ఉంచాడు కాబట్టి మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. అంటే మన పైన ఇప్పుడు శిక్షా విధి లేదు. ఎందరూ అంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదట వచనం, కాబట్టి ఇప్పుడు క్రీస్తులో ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు.
మనకు లేదు ఇప్పుడు. ఎందుకు అంటే మనము క్రీస్తు నందు ఉన్నాం. దేవుడు మనల్ని చూచినప్పుడు క్రీస్తులో చూస్తాడు. కానీ అది కేవలం పొజిషనల్ రైచియస్నెస్ మాత్రమే. దేవుడు మనల్ని నీతిమంతులుగా పిలిచాడు మా కాబట్టి మనం నీతిమంతులుగా పిలువబడ్డాం, అంత మాత్రమే. కానీ that is not the end of the story. దానికి అర్థం మనం ఎంత పాపం కావాలంటే అంత చేసుకుంటా పోవచ్చు అని కాదు. అది లైసెన్స్ టు సిన్ కాదు. పాపం చేయడానికి లైసెన్స్ కాదు అది. మనము రోజు రోజుకు క్రీస్తులో ఎదగటానికి ఒక పిలుపు మాత్రమే అది. రోజు రోజుకు క్రీస్తులో బలపడట బలపడటానికి మొదటి మెట్టు మాత్రమే. సో రక్షణ వచ్చేసింది. ఎలా? నీతిమంతులుగా తీర్చబడడం కారణంగా రక్షణ వస్తూ ఉంది. ఎలా? మనము రోజు రోజుకు క్రీస్తునందు ఎదుగుతున్నాం కాబట్టి, ఆ ప్రభువే మనల్ని ఎదిగేలా చేస్తున్నాడు కాబట్టి. ఇప్పుడు రెండవ పేతురు మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదవండి. రెండవ పేతురు మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చక్కగా ఉంటుంది. మన ప్రభువును రక్షకుడును ఆయన యేసు క్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఇప్పుడు ఇప్పుడు ఆలోచించండి, అభివృద్ధి అంటే అర్థం ఏంటండి? అభివృద్ధి అంటే అర్థం ఏంటి? ఎదగటం, అవునా? ఇప్పుడు ఇది మా ఇది ఇది సలహానా, ఆజ్ఞనా, లేకపోతే ఏంటిది? చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదా? ఇది ఆజ్ఞ. ఇదేంటి? ఆజ్ఞ. ఆజ్ఞాతిక్రమం ఏంటి? నీ తల్లిదండ్రులను సన్మానించము. సన్మానించకపోతే ఏమవుతాం? పాపం. అలాగే మనము యేసుక్రీస్తులో ఎదగకపోతే, అభివృద్ధి చెందకపోతే జ్ఞానమందు, ఇంకా చదువుతారా? మళ్ళీ చదవమ్మా. ఎందులో అభివృద్ధి చెందాలి? కృపయందు జ్ఞానమందు అభివృద్ధి పొందాలి. మనము కేవలము జ్ఞానంతో మాట్లాడే వాళ్ళం కాదు. కేవలము మైండ్లో అభివృద్ధి చెందితే సరిపోదు. మనం కృపయందు అంటే హృదయంలో, హృదయానికి సంబంధించిన అభివృద్ధి ఉండాలి. అభివృద్ధి లేని చోట నేను ఇంకా దేవుని బిడ్డనే దేవుని బిడ్డనే అని సంకలు గుద్దుకుంటే సరిపోదు. ఇది శాంక్టిఫికేషన్కు సంబంధించిన విషయం, అంటే పరిశుద్ధీకరణకు సంబంధించిన విషయం. నీతిమంతులుగా తీర్చబడ్డాం, అందులో డౌట్ లేదు. మనకు రక్షణ వచ్చేసింది, అందులో డౌట్ లేదు. కానీ దాంతోనే సరిపెట్టుకుంటే సరిపోదు. అది సరైన పిలుపుకు ప్రతిస్పందించాల్సినటువంటి సరైన పద్ధతి అది కాదు. సరైన పద్ధతి ఏమిటి అంటే అభివృద్ధి. అభివృద్ధి. ఎన్ని సంవత్సరాలు అయ్యింది దేవుని పట్ల అవగాహన మీలో మారి?
ఎన్ని సంవత్సరాలైంది దేవునిలో ఉన్నటువంటి లోతును తెలుసుకుని? ఎన్ని సంవత్సరాలైంది లేఖనాలలో మీరు మీరు లేఖనంలో నుంచి ఇంకా లోడి లోడి తోడి తోడి తెలుసుకొని? ఎన్ని సంవత్సరాలైంది యేసు ప్రభువును దగ్గరగా అర్థం చేసుకుని? ఎన్ని సంవత్సరాల నుంచి నేను క్రైస్తవునని చెప్పుకుంటున్నావు, కానీ యేసు ప్రభువుకు ఉండవలసినటువంటి క్వాలిటీస్ నీలో ఒకటి కూడా కనపడటం లేదు. ఎన్ని సంవత్సరాలైంది నీ భార్యకు నీకు మధ్య ఉన్న సంబంధంలో ఏ మార్పు లేదు? ఎన్ని సంవత్సరాలైంది నీకు నీ పిల్లలకు మధ్య ఉన్న సంబంధంలో మార్పు లేదు? ఎన్ని సంవత్సరాలైంది నీకు నీ సమాజానికి లేకపోతే సంఘానికి ఉన్న సంబంధంలో మార్పు లేదు? అభివృద్ధి లేని చోట రక్షణ ఉంది అని అనుకోవటం మూర్ఖత్వం. అభివృద్ధి లేని చోట రక్షణ ఉంది అని అనుకోవటం మూర్ఖత్వం. మా పాప ఒకటి ఒక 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 సంవత్సరము అంటే ఇరవై రోజులు ఉన్నప్పుడు డాక్టరు ఆ అమ్మాయికి బేదులైనాయని తీసుకుపోయినా డాక్టర్ దగ్గరికి. నేను అప్పుడు అక్కడ ఉత్తర భారతదేశంలో ఉండేవాడిని. డాక్టర్ పిలిచి అంది, మీ పాపకు గుండెలో చిల్లుందంది. మీ పాపకు గుండెలో చిల్లుంది, నాలుగు రకాల చిల్లు, అది కూడా దాన్ని టెట్రాలజీ ఆఫ్ ఫాలో అంటారు మెడికల్ టర్మ్స్లో. దాన్ని ఆపరేషన్ చేస్తే కానీ కుదరదు, ఆమె ఆ పిల్ల చచ్చిపోతుంది అని చెప్పింది. ఎంత టైం ఉంది నాకు అని అడిగిన, ఒక సంవత్సరం సంవత్సరం వేసుకో అంది. నేనేం చేయాలి? ఆ పిల్ల అభివృద్ధి గురించి ఆలోచించాలా, లేకపోతే పుల్ల పుట్టేసింది కదా ఇంకా నో ప్రాబ్లం అనుకోవాలా? ఏమంటారు? అభివృద్ధి పుట్టేసింది కదా నో ప్రాబ్లం అనుకుంటే ఇప్పుడు ఏమయ్యేది? అభివృద్ధి గురించి సంక్షేమం గురించి ఆలోచించకుండా ఉంటే ఇప్పుడు ఆ అమ్మాయి నా దగ్గర ఉండేదే కాదు, అవునా కాదా? కానీ ఈరోజు చక్కగా మామూలు మామూలు పిల్లలు ఎలాగుంటారో అంతే ఆరోగ్యంగా ఉంది. ఎందుకు? కావలసినటువంటి కరెక్షన్ చేయించాను కాబట్టి, కావలసినటువంటి అవసరమైనటువంటి వైద్యం చేయించాం కాబట్టి. మన ఆత్మలు కూడా అంతే, మన ఆత్మ కూడా అంతే. అవసరమైన వైద్యం జరగకపోతే అవి నశించిపోతాయి. అవసరమైనటువంటి సంరక్షణ లేకపోతే నశించిపోతాం. అవసరమైనటువంటి భోజనం లేకపోతే నశించిపోతాం. ఎంత ఖర్చైనా పర్వాలేదు, నా బిడ్డను నేను రక్షించుకోవాలనుకున్నాను, రక్షించుకున్నాను. మన ప్రభు తక్కువాడా? మన ప్రభు అంత చేయడా? మన కోసం తన ప్రాణమే పెట్టాడు, రక్షించడా? మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి. నాకు ఈ సమస్య ఉంది అని తెలుసుకోవాలి ఫస్ట్. నాకు ఈ సమస్య ఉంది, దానికి దానికి సొల్యూషన్ నా ప్రభువు మాత్రమే అని ఒప్పుకోవాలి ఫస్ట్. అప్పుడు రక్షణలో ఎదుగుదల, రక్షణలో అభివృద్ధి. ఇంకో మాట చూస్తారా? రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అంటే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడు పద్దెనిమిది.
నేను ముగిస్తాను, టైం అయిపోయింది, వెంటనే మనం ముగించేసుకో. మనం అందరమును ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ఇప్పుడు మనము దేవుని పిల్లలముగా ఒక రకమైనటువంటి మహిమలో ఉన్నాం, ఒక రకమైనటువంటి దేవుని యొక్క కాంతిలో వెదుగుతున్నాం. కానీ ఒకరోజు వస్తుంది, పరిపక్వమైనటువంటి సంపూర్ణమైనటువంటి మహిమలోకి మనము మనము కాలు పెడతాం. ఆ దినము ఏమిటి అంటే మన ప్రభువు తిరిగి వచ్చిన దినం. మనం మన ప్రభువు తిరిగి వచ్చిన దినం రోజు మనల్ని చూసినప్పుడు ఈడు మరుగుజ్జోడురా అనకూడదు, ఈయన తలకాయ ఇంత పెరిగింది కానీ చేతులు పెరగలేదురా అనకూడదు, ఈయనకి వయసు వచ్చింది కానీ ఈడుంగా చిన్నోడే రా అనకూడదు. అర్థమైందమ్మా? పొట్టోళ్ళు ఉంటారు, భవనాలు అంటే లేకపోతే మరుగుజ్జులు, అది శారీరకంగా వాళ్ళు పెరగకపోవడం అంతే, వాళ్ళలో వాళ్ళలో ఉన్న తప్పేమి కాదు, బలహీనత కాదు. కానీ ఆత్మీయంగా మనం ఎదగకపోతే అది మన తప్పు. ఎందుకు అంటే పరిపక్వత చెందటానికి ప్రభు అవకాశం ఇచ్చాడు, దేవుని వాక్యము అనే మట్టపు గుండునిచ్చాడు, ఎదగటానికి కావలసినటువంటి అన్ని వనరులు ఇచ్చాడు, సంఘాన్ని పోషించటానికి పెద్దలను ఇచ్చాడు, కొందరిని ఎలా బోధకులు, కొంద కొందరిని పాస్టర్లు, కొందరిని ఇవాంజలిస్టులు, కొందరిని ప్రవచనలు చెప్పేవాళ్ళు, కొందరిని ఎన్ని రకాలుగా ఆయన మన కోసం ప్రజలను ఉంచాడు. ఉన్న వనరులను ఉపయోగించుకోకుండా, అభివృద్ధి కాకుండా, సంఘంలో ఎదగకుండా నేను రక్షింపడ్డాను, నేను రక్షింపడ్డాను, నేను రక్షింపడ్డానంటే ప్రభు అంటాడు, అసలు నువ్వు ఎవడో కూడా నాకు తెలియదు అంటాడు. అసలు నువ్వు ఎవడో కూడా నాకు తెలీదు అంటాడు. నీతిమంతులుగా తీర్చబడటం అయిపోయింది, పరిశుద్ధతలో ఎదగటం జరుగుతూ ఉంది, మహిమపరచబడటం జరుగుతుంది. ఒకానొక సమయంలో మనం మహిమ పొందుతాం. ఎంత మహిమ పొందుతాము అంటే ఆయన ముఖాన్ని ఇలా చూస్తాం, ఆయన మహిమలేకి మనం కాలు పెడతాం, ఆ మహిమగల దేశంలో మనం ఆయనతో ఉంటాం, ఆ మహిమగల దేశంలో మనము ఆయనతో పాటి మనము జీవిస్తాం, ఆయనతో పాటి ఆయన్ను మనం అనుభవిస్తాం, ఆస్వాదిస్తాం. ఆయన మాటలు ఒక్క మాట వినటానికి తరించిపోయే మనం ఆయనతో సంగతి చేస్తాం, ఆయనతో మాట్లాడుకుంటూ ఉంటాం. ఒక స్నేహితులు ఎలా ఉంటారో అలా మనం ఉంటాం. ఆయన మహిమలో మనల్ని ఆయన తీసుకుంటాడు. మనం ప్రభువునందు నిద్రించినప్పుడు, లేకపోతే తిరిగి ప్రభు వచ్చినప్పుడు ఆ మహిమలో కాలు పెడతాం. ఆ మహిమలో కాలు పెట్టినప్పుడు, ఆయన మనం సంధించినప్పుడు, ఆయన మనల్ని సంధించినప్పుడు, ఆయన మనల్ని పిలిచినప్పుడు, మాట్లాడినప్పుడు వారిని ఈడేంద్రియుడు మరుగుజ్జుగాడు అనకూడదు. అది నిజమైన రక్షణ అని మీరు అనుకుంటే, దాంతో మీరు తృప్తి పడిపోతే మీకంటే దరిద్రమైనటువంటి క్రైస్తవులు ఇంకొకరు లేరు. నాకు అది చాలు అనుకుంటే అంతకంటే దరిద్రమైన క్రైస్తవం ఇంకోటి లేదు.
అది అడుక్కోవటం, దేవుణ్ణి కోరుకోవటం కాదు, దేవుణ్ణి ప్రేమించటం కాదు. అడుక్కునే బతుకు కంటే కూడా ప్రేమించే బతుకు బెటర్. దేవుణ్ణి ప్రేమిస్తే పరిపక్వతలోకి ఎదుగుతాం, రోజు ఎదుగుతాం, రోజు ఎదుగుతాం. అలాగని చెప్పి మనకు అవసరతలు ఉండవా? మనం అడగమా దేవుణ్ణి? అడుగుతాం. మనం పిల్లలుగా అడుగుతాం, అడుక్కునే వాళ్ళగా కాదు. ఆయన ఉన్నాడు, వాళ్ళ నాయన దగ్గరికి వెళ్తాడు, రేపు ఎంసెట్ ఫీజు కట్టాలి నాయన అని చెప్పి పది రోజులు ఉపవాసం ఉంటాడా? ఉపవాసం ఉంటాడు ఆయన? నాయన ఫీజు కట్టాలా ఎంసెట్ పది పది రోజుల్లో అంటే వాళ్ళ నాయన ఏదో తంటాలు పడి కడతాడు. పిల్లోడు అడిగేదానికి అడుక్కునేవాడు అడిగేదానికి తేడా అది. అడుక్కునేవాడు నువ్వు కొట్టి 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 సార్ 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 అంటే కష్టం మీద ఒక అర్ధ రూపాయి వేస్తారు. పిల్లోడు అడిగితే నీకు ఏం కావాలరా, నేను సంపాదించిందే నీకోసం. ముందు మనం శిష్యులం అవ్వాలి, ముందు మనం ఆయన పిల్లలం అవ్వాలి, ముందు మనం ఆయన అధికారాన్ని తిరిగి సంపాదించాలి. ఆ తర్వాత వచ్చేటి అన్నీ వస్తాయి, ఇచ్చేటివన్నీ ఇస్తాడు. అభివృద్ధి కేవలము ఆత్మలోనే కాదు, కేవలము మన ఆత్మీయమైనటువంటి అభివృద్ధి మాత్రమే కాదు, శారీరకంగా కూడా, లేకపోతే ఈ లోకంలో ఉన్న అభివృద్ధి కూడా ఆయన ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. అయితే సమస్య ఎక్కడొచ్చిందంటే, కేవలము ఎవరైతే ఈ లోకరీత్యా ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారో వాళ్ళు మాత్రమే దేవుని రక్షణలో ఉన్నారు అని అనుకుండే తప్పుడు సిద్ధాంతాలు ఈరోజు చెప్తున్నారు. జాగ్రత్తగా ఉండండి, అది తప్పు. నాకు తెలిసినంత వరకు ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న ఏ ప్రవక్త అయినా సరే, ఏ ప్రవక్త అయినా సరే, అబ్రహాం మొదలుకొని ఆఖరి రెవల్యూషన్ వరకు, యోహాను వరకు యేసు ప్రభువు నమ్మినందుకు సంపద సంపాదించిన నాకు కనపడలేదు. మీకు కనిపిస్తే నాకు చూపించండి. ఒక్కరు లేరు. ఆయన ఇచ్చువాడు, ఆయనే తీసుకునేవాడు అనే యోబు ఉన్నాడు. ఆయన వెంబడించినందుకు భార్యతో సహా అన్నీ పోగొట్టుకున్న యోబున్నాడు. ఆయన్ను వెంబడించినందుకు మృతులను మృతులను పా పాచిపెట్టుకుంటారు నువ్వు రా అంటే వలలు ఇడిచిపెట్టి వచ్చిన వాళ్ళు ఉన్నారు. పౌలు తల తెగ నరికారు యేసు ప్రభువు నమ్మినందుకు. యోహానును పత్మాసు అనే ద్వీపంలో పడేశారు యేసు ప్రభువును నమ్మినందుకు. పేతురును ఉల్టా తలక్రిందులు చేసి ఏం చేశారు? సిలువేశారు యేసు ప్రభువును నమ్మినందుకు. కోట్లు సంపాదించలేదమ్మ వాళ్ళు. రక్షణ అంటే ఆర్థికంగా బలపడటం కాదు. కొంతమందిలో ఈ దృక్పథం ఉంది, రక్షింపబడటం అంటే వాళ్ళ వాళ్ళు వాడు మరి దేవుడు వాడిని ఆశీర్వదిస్తున్నాడే, దేవుడు వానికి అంత ఇచ్చినాడే. మీకు విషయం తెలుసో తెలుదో, ధనం ఎప్పుడు కూడా దేవుని యొక్క స్టాండర్డ్ కాదు. ధనం కారణంగా ఫలాని వాడు ఆశీర్వదింపబడుతున్నాడు అని అనుకోవడం మూర్ఖత్వం, అది కాదు. అభివృద్ధి అనేది ఆత్మీయము ఆత్మీయతకు సంబంధించింది. అభివృద్ధి అనేది ఆత్మీయ తలాంతులకు సంబంధించింది. అభివృద్ధి అనేది మనకు దేవునితో ఉన్న సంబంధంలో ఉన్నటువంటి లోతుకు సంబంధించింది. కానీ అది మాత్రమే కాదు.
సర్వ సకలైశ్వర్యాలకు కారణభూతుడు మన ప్రభువు. ఆయనను వెంబడించినప్పుడు ఇది వస్తుంది. ఇచ్చే సమయంలో ఇస్తాడు. కుమారునికి ఏది అవసరమో అది ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు తెలుసు, అది ఇస్తాడు. నా నేనున్నాను, నేను ఈరోజు ఒకవేళ నేను జీవించినట్లే, ఇంతకుముందు నేను బతికినట్లే బతికి ఉంటే లోకానికి ఒక చెరగా ఉండేవాడిని, దేశానికి ఒక చీడపురుగుగా ఉండేవాడిని. నా అంత దరిద్రుడు లేడు. ఎంతసేపు కత్తి, రివాల్వరు, బాంబు, ఇదే పని, కడప మాది. కానీ ప్రభు పట్టుకున్నాడు. ప్రభు పట్టుకున్న తర్వాత నా జీవితం మార్చాడు. నన్ను తలగా ఉంచాడు కానీ తోకగా ఉంచలేదు. రెండు తప్పే. దేవుని దగ్గరకు వస్తే ఏమి రాదు అనడము తప్పే, దేవుని దగ్గరకు వస్తే అన్నీ వస్తాయి అనేది తప్పే. ఆయన చిత్తంలో ఏది ఎప్పుడు ఎక్కడ నీకు అవసరమో అది ఆయన ఇస్తాడు. ఆయన అలా చేస్తాడు. ఆయన నిన్ను అలా ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదాలకు ఆయన కారణం. మనము సంబంధాన్ని చూడాలి. దేవునితో కనిష్టమైన సంబంధం, దగ్గరి సంబంధాన్ని కలిగి ఉండాలి. మూడు విషయాలు మనం చూసాం. మొదటిది, నీతిమంతులుగా తీర్చబడటం దేవుని చేతిలో ఉంది, వెంటనే జరిగిపోతుంది. యేసు ప్రభువుని నమ్మిన వెంటనే, నీతిమంతులుగా తీర్చబడిన వెంటనే మనం ఏమవుతాం? దేవుని కుమారులుగా అధికారాన్ని కలిగి ఉంటాం, ఆయన దత్తపుత్రులం అవుతాం. రెండు, పరిశుద్ధతలో ఎదగాలి. రక్షణకు రెండవ మాట, రోజు రోజుకు ఎదగాలి, రోజు రోజుకు ఎదగాలి. ఒక రోజుతో అయిపోయేది కాదు, మనం చచ్చిపోయేంత వరకు ఈ కార్యము జరుగుతూనే ఉంటుంది. అందుకనే మార్కు సువార్త అంటుంది, అంత్యము వరకు అంత్యము వరకు నిలిచి ఉండువాడు, అంత్యము వరకు సహించువాడు ఏమవును? రక్షింపబడును. మూడవ మాట, చాలా జాగ్రత్త. ఇది రక్షణ పొందే విషయం, పొందబోవు రక్షణను గురించి మాట్లాడుతున్నాం. అది దేవుని మహిమలో మనం కాలు పెట్టినప్పుడు, ఆయన వచ్చినప్పుడు ఆయన పోలికలో మనం ఆయన వద్దకు తీసుకుని పోబడతాం. అది కంప్లీషన్ ఆఫ్ ఏంటి మన రక్షణ. అయితే మనం ఇక్కడ కూర్చుని నేను యేసు ప్రభువుని నమ్మినాను, దేవుడు ఒకడే అని నమ్మినాను అని అంటే దయ్యాలు కూడా నమ్ముతాయి. అది కాదు రక్షణ. ఇక్కడ నిర్ణయించుకోవటం కాదు రక్షణ. దయ్యాలు నమ్మి వణుకుతాయి. రక్షణ ఏమిటి అంటే రోజు రోజుకు రోజు రోజుకు ఆయన్ని ప్రేమించటం, ఆయనకు దగ్గరగా ఉండటం, ఆయన ముఖాన్ని చూడటం, ఆయనలాగా మనం ప్రవర్తించటం, ఆయనలాగా మనం బిహేవ్ చేయటం, మన సొంత స్టాండర్డ్స్, మనకున్నటువంటి సొంత అవగాహనను ఎదుటి వాళ్ళపైన పులమకూడదు. ఇలా ఉంటేనే వీడు రక్షింపబడినోడు, ఇలా ఉంటేనే, ఈ సంచి చేసుకోకపోతే వీడు రక్షింపబడినోడు కానే కాదు, అసలు వీడు మాకు సంబంధించినోడే కాదు. అలాంటిదేమీ లేదు. సంచి చేసుకోకపోతే, టోపీలు పెట్టుకోకపోతే, జిబ్బాలు వేసుకోకపోతే, తెల్లబట్టలు కట్టుకోకపోతే రక్షణ ఉందా లేదా అని నిర్ణయించడానికి ఎవరికీ అధికారం లేదు. దేవుని వాక్యము మాత్రమే మట్టపు గుండు, దేవుని వాక్యము మాత్రమే ఆ గుండు సూది, దాన్ని ఏమంటారు, ఆ గుండు దారం. అది పెట్టినప్పుడు మన హృదయంలో బట్టబయలైపోతుంది, ఎవరు ఎలా ఉన్నారు, ఏం కథ. దేవుడు హృదయాంతరంగములో ఎరిగినవాడు, బయట చూసి మోసపోడు, దేవుడు వెక్కిరింపబడడు. జాగ్రత్త పడండి.
రక్షింపబడ్డామా లేదా అన్నది నీకు దేవునికి ఉన్నటువంటి సంబంధం మాత్రమే చెప్తుంది, ఇంకెవరూ చెప్పలేరు. నీకు దేవునికి ఉన్న సంబంధం మాత్రమే దానికి స్టాండర్డ్, ఇంకేది కాదు. తలలోంచుకుంటే ప్రార్థన చేసుకుందాం, దేవుని వైపు చూద్దాం.